అవ్వ ఆదాములు పాపంలో పడకముందు కూడా బట్టలు లేకుండా లేరు. మన ఫోటోల్లో అది అవ్వ ఆదాములను ఎలా వేస్తారంటే ఒంటి మీద బట్టలు లేవు అనే విధానంలో వేస్తూ ఉంటారు. నేను దిగంబరిగా ఉంటిని గనుక అన్నాడు కదండి. మరి అంటే అప్పుడు బట్టలు లేనట్టే కదా. నీవు దిగంబరిగా ఉన్నావని నీకు తెలియజేసిన వాడు ఎవడు అని దేవుడు అన్నాడు కదా. మరి అప్పుడు బట్టలు లేనట్టే కదా అని అనుకుంటున్నారేమో. ఎప్పుడైతే దేవుని మాటను ఆజ్ఞను అతిక్రమించారో వారికి బట్టలు లేవు. బట్టలు ఏ బట్టలు లేవు? నేను వేసుకున్న ఈ చొక్కాలు లేవు, ఆ చర్మపు చొక్కాలు లేవు. అంటే అర్థం ఏంటంటే ఈ లోక సంబంధమైన వస్తు సంబంధమైన ఆకార సంబంధమైన వస్త్రాలు లేవు. కానీ వారి సిగ్గును కప్పే మహిమ వస్త్రం వారిలో ఉంది. ఆయనను కమ్మి ఉన్న మహిమ అది. ఇది అది ఈ వస్త్రం కంటే విలువైన వస్త్రం. అవ్వాదాములు కూడా మహిమ కప్పి ఉంది. వాళ్ళు ఒంటి మీద ఏమీ లేకుండా మనం ఊహించుకుంటాం, మన ఒంటి మీద ఏమీ లేకుండా తిరుగుతూ ఉన్నారంట వాళ్ళు పాపం అని అనుకోవడానికి లేదు. మరి అప్పుడు ఆజ్ఞ అతిక్రమించినప్పుడు ఏం పోయింది అంటే మహిమ పోయింది. అప్పుడు వాళ్ళకి ఏమర్థమైందంటే మేము దిగంబరులం. మరి అప్పుడు దాకా దిగంబరులు అనుకోలేదే, ఇలా చూసుకున్నావు దిగంబరులు అని ఎందుకు అనుకోలేదు? మహిమ ఉంది, మహిమ ఉంది, వస్త్రముగా మహిమ ఉంది. కానీ ఇప్పుడు ఏం లేదు, మహిమను కోల్పోయారు, దేవుని సహవాసాన్ని కోల్పోయారు.